నిజాయితీతో అర్జన మరియు మంచి కొరకు ఖర్చు చేసినప్పుడే ధనము సార్థకమవుతుంది. దురుపయోగము వలన హానికారకమవుతుంది. ధన సంపాదన యొక్క ముఖ్య ఉద్దేశము జీవిత నిర్వహణకు అవసరమైన దైనందిన మరియు మౌలిక అవసరములను తీర్చుకొనుటకు మాత్రమే. ప్రతి ఒక్కరికి ధనము అవసరమని ఒప్పుకొనవలసినదే. భోజనము, బట్టలు మరియు ఇంటి కొరకు ధనము అవసరమే. అతిథి సత్కారం, కుటుంబ పోషణ, పిల్లల చదువులు, వివాహం, కరువు, దుర్ఘటన, ఆపదలు మొదలైన వాటి కోసం ప్రతి కుటుంబం దగ్గర ఎంతో కొంత ధనం దగ్గర ఉంచుకోవలసిన అవసరమున్నది. చాలా మంది జనం ధనం యొక్క ఉపయోగం లేనిపోని ఆడంబరములు, గొప్పలు, ఫ్యాషన్ కోసం మరియు దుర్వ్యవసనముల పూర్తి కోసం అనే అర్థం చేసుకుంటారు. అలా చేయుట వారికి హానికారకమే కాక సమాజమునకు కూడా హానికరం. మన దగ్గర ఎంత ధనముండుట మంచిదంటే అవసరములు పూర్తి అయిన తరువాత కొంత మిగిలితే కష్టకాలలో పనికి వచ్చునట్లు లేక ఇంకేదైనా పనిలో మనం ఉపయోగించగలుగుట. కృత్రిమ అవసరములు ఎటువంటి దుర్గుణములంటే వాటి ద్వారా మనిషి తన కాళ్లను తానే నరుక్కుంటాడు. ధనమును సంపాదించుట సులభం కాని దానిని వివేకంగా ఖర్చు చేయుట కష్టము. సంపన్నుడైన కాని నిర్ధనుడైన కాని ఎవరు కూడా అపవ్యయం చేయరాదు. ధనమును వివేకంతో సంపాదించాలి మరియు ఆ లోచనతో బుద్ధిని ఉపయోగించి ఖర్చు చేయాలి. రేపటి కోసం ధనమును కూడబెట్టుటకై ఈ రోజు మితంగా ఖర్చు పెట్టుట అవసరము. తన జీవితంలో అవసరములను పరిమితంగా ఉంచుకునే వ్యక్తే తక్కువ ఖర్చు చేసే వ్యక్తి. అసత్యం మరియు సత్యము, పగలు మరియు రాత్రి మధ్య ఎంత తేడా ఉన్నదో పిసినారితనం మరియు మితవ్యయం మధ్య అంతే ఉన్నది. ధనం యొక్క ఉపయోగం జీవితపు అవసరములు పూర్తి చేసుకొనుచు సమాజంలో గౌరవప్రదంగా జీవించుట. కాని పిసినారి ధనము కూడబెట్టుటయే దాని ఉపయోగముగా భావిస్తాడు. సామాజిక కార్యాలకు మితవ్యయము చేయు వ్యక్తి ముకుళిత హస్తముతో దానమిస్తాడు. కొన్ని రోజులు కష్టపడవలసి వచ్చినాగాని ఎల్లప్పుడూ రుణమినకు దూరంగా ఉండాలి అనేది సామెత ఉన్నది. రుణభారంతో ఉదయం నిద్రలేచుట కంటే రాత్రి భోజనం లేకుండా మంచిది. రుణము జీవితమునకు ఒక గొప్ప చీరపురుగు. ఇది మనిషి సుఖశాంతులను మరియు శక్తిని సర్వనాశనం చేస్తుంది. మితవ్యయం చేయుట ద్వారానే మనకు మేలు జరుగుతుంది. మన ఆదాయ పరిధిని మించి మనం ఖర్చు చేయరాదు. నేటి ఒక్కొక్క పైసా పొదుపే రేపటి అనంతమైన సుఖముగా రుజువవుతుంది. తన తన ఇల్లు కుటుంబము కొరకు కూడబెట్టుట అవసరం. కాని ప్రతి ఒక్క వస్తువును కొనుటకు ముందు ప్రతి ఒక్క అవసరమును ముందు ఈ అవసరము లేక వస్తువు లేకుండా మన పని నడవదు అని మనలను మనం ప్రశ్నించుకోవాలి. దాని కొరకు ఖర్చు చేయుట అనివార్యమా? పాశ్చాత్య దేశములను అనుకరించేవారు మరియు మన దేశ అవసరములను అర్థం చేసుకోనని వ్యక్తి కూడా దేశద్రోహియే. మీరు మన దేశ స్వాతంత్ర్యమును కాపాడాలనుకుంటే మీరు సాధారణ వ్యక్తి యొక్క స్థాయిని ఉన్నతమగనట్లు చేయవలసి ఉంటుంది. మీరు స్వయముగా మితవ్యయులుగా తయారవండి. మీ చుట్టుప్రక్కల దీనులు, హీనులు, దుఃఖితులను ముందుకు తీసుకువెళ్ళుటలో వారి ఉన్నతికి సహాయము చేయండి. మీ సహాయము వలన ఎటువంటి సాధన సంపత్తి లేని ప్రతిభావంతుల జీవితాంతం మారిపోతే దానివలన కలిగే ఆత్మ సంతోషం గొప్ప సన్మానం, అభినందనల కంటే ఎంతో అధిక సంతోషమును కలిగిస్తుంది.
మీరు మీ ఇంటిలో ఇంత సంయమనను పాటించగలిగితే నిజానికి మీరు మీ దేశమును మహాత్మా గాంధీ, టాల్స్టాయ్ ఆశయాలకనుగుణమైన దేశంగా తయారు చేయగలరు. మీ చేతులలోనే దేశమును స్వర్గముగా లేక నరకముగా మార్చగల శక్తి ఉన్నది. మీ అవసరములను అణచివేయండి. అంతే, ఇది చాలు.